అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్న ముప్పై మూడు మందితో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ప్రకటించారు. అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇస్తారు, పార్టీని ఎలా నడిపించాలి, పార్టీని ఎలా అధికారంలోకి తీసుకురావాలి, ఏం చేయి, సీట్లు ఎవరికి ఇవ్వాలి, ఇదంతా ఈక్వేషన్స్ అది ఇది సలహాలు ఇస్తూ ఉంటారు. సరే, ఆయన సలహాలు వింటాడా విందా అనేది మనకు అనవసరం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నలభై ఐదు మంది సలహాదారులు ఉన్నారు. వాళ్ళు నిజంగా సలహాలు ఇస్తే ఆ సలహాలు జగన్మోహన్ రెడ్డి గారు వింటే పదకొండు సీట్లు వచ్చేవే కాదు. సరే, ఇప్పుడు పార్టీ సలహాదారులు ముప్పై మూడు మంది ఉన్నారు. ఇందులో మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ప్రస్తుత ఎంపీలు చాలామంది కాస్త ఆ పార్టీలో పట్టున్న నాయకులే ఉన్నారు. అయితే ఈ లిస్ట్ మొత్తం చూసిన తర్వాత కొంచెం ఆశ్చర్యం అనిపించింది నాకు. ధర్మాన ప్రసాదరావు గారు, ఆయన సీనియర్ నాయకుడు, నైన్టీన్ ఎయిటీస్ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన నైన్టీన్ దాదాపుగా నాలుగు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు మంత్రి. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మంత్రి, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రెండేళ్ళు మంత్రి. ఆయనకు చాలా వ్యవహారాలు తెలుసు, ప్లస్ ఒక బీసీ నాయకుడు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు ప్రకటించినప్పుడు, అంటే అభ్యర్థులు ప్రకటించినప్పుడు ఇటువైపు నందిగం సురేష్ని, ఇటువైపు ధర్మాన ప్రసాదరావుని కూర్చోబెట్టుకునేవాళ్ళు. వాళ్ళిద్దరిని అలా పక్క పక్కన కూర్చోబెట్టుకొని వీళ్ళ చేత ఒక సీటు, వీళ్ళ చేత ఒక లిస్టు ప్రకటించేవాడు. ఎందుకంటే ఎస్సీ బీసీ అనేటట్టు. మరి ఇప్పుడు ఆయన ప ఆయన పొజిషన్ ఏంటి పార్టీలో? ఆయన సీనియర్ నేత, మంచి వ్యూహాత్మక నేత, మంచి మాటకారి, అన్నీ తెలుసు, రాష్ట్ర రాజకీయం తెలుసు, చాలా ప్రాక్టికల్గా ఉంటాడు. మరి ఆయన పరిస్థితి ఏంటి? ఆయనకు పార్టీ అడ్వైజరీ కమిటీలో లేదు. అంటే ఆయన సలహాలు పనికిరావా? ఆయన పార్టీకి పనికిరాడా? అలాగే మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎంపీ సీటుకి రిజైన్ చేసే వ్యక్తి, రిజైన్ చేసి ఉప ఎన్నికలకు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే రికార్డు మెజార్టీతో ఐదు లక్షలకు పైగా మెజార్టీతో గెలిచారా గెలిచారో రాజమోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పన్నెండులో జరిగిన బై ఎలక్షన్స్లో నెల్లూరు ఎంపీగా రికార్డు మెజార్టీతోనే గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంలో పునాదుల నుంచి ఉన్న నాయకుడు. ఆ మాటకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు నిర్మించే వాళ్ళలో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, వైవి వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మోపిదేవి వెంకటరమణ గారు, వీళ్ళందరూ కూడా కీలకం. ఇందులో అసలు ఎంతమంది ఇప్పుడు పార్టీలో ఉన్నారు? మే ఆయన మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు సైలెంట్ అయిపోయారు. ఆయన అసంతృప్తిలో ఉన్నారు. ఆయన మరి రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేదో, రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంట్రెస్ట్ లేదు. పార్టీ మారలేక ఆ ఫ్యామిలీతోనూ వైఎస్ ఫ్యామిలీతో ఉన్న రిలేషన్ కారణంగా ఆయన పార్టీ మారలేరు. ఈ వయసులో ఆయన ఏం మారతారు? పోనీ వాళ్ళ కుమారులు కూడా మారట్లేదు, ఏదో సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. మోపిదేవి గారు పార్టీ మారిపోయారు, బాలినేని గారు పార్టీ మారిపోయారు, విజయసాయి రెడ్డి గారు బయటకు వెళ్ళిపోయారు. ఇక షర్మిల గారు అంటే మనం సొంత మనిషి చెప్పుకోక్కర్లేదు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సీనియర్లు ఎవరు రుచించట్లే. అంతెందుకు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు, ఆయన కూడా అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి ఆ పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తి, సీనియర్ నాయకుడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సీనియర్లు అందరూ వెళ్ళిపోతున్నారు. పోనీ కొంతమంది ఇప్పుడు దాడి వీరభద్రరావు గారు లాంటి వాళ్ళు, లేదంటే ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, కాస్త రాష్ట్రంలో రాజకీయాలు తెలిసిన వాళ్ళు, చాలా ప్రాక్టికల్గా ఉండేవాళ్ళు. రెండు వేల పద్నాలుగులోనో పంతొమ్మిదిలోనో జగన్మోహన్ రెడ్డి గారు అంటే నచ్చి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆయన వ్యవహారం తెలిసి బయటకు వచ్చేసిన వాళ్ళే. ఇక నేను ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ఐదేళ్ళు ట్రావెల్ చేస్తే ఏ నాయకుడు కూడా మళ్ళీ ఆయనతో ట్రావెల్ చేయలేకపోతున్నారు, బయటకు వచ్చేస్తున్నారు, ఉండలేకపోతున్నారు. సో అలా ఉన్నప్పుడు ఒక రాజకీయ చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనతో మొదటి నుంచి ట్రావెల్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు నైన్టీన్ నైంటీస్ నుంచి. అయ్యన్న పాత్రుడు గారు కానీ, అచ్చెన్నాయుడు, లేదా వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, అండ్ ఇంకెవరు కళా వెంకట్రావు గారు లాంటి వాళ్ళు, ఆయన మధ్యలో ప్రజారాజ్యంకి వెళ్ళినా మళ్ళీ వచ్చి ఫిక్స్డ్ అయ్యారు కదా. అలాగే ఈయన కాలువ శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు, సీనియర్లు చాలామంది ఉన్నారు కదా, నిమ్మకాయల చినరాజప్ప లాంటి వాళ్ళు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. అంటే ఆ పార్టీలో సీనియర్లు, సీనియారిటీ ఉన్నవాళ్ళు నైన్టీన్ నైంటీస్ నుంచి అదే సీనియారిటీని నిలబెట్టుకుంటున్నారు, పార్టీలో ఉంటున్నారు. మధ్యలో వెళ్ళిపోయి ఒక లోపలికి వచ్చినప్పటికీ ఆ పట్టు ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ సీనియారిటీ వచ్చే కొద్దీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకి పడట్లా, వెళ్ళిపోతున్నారు, బయటకు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ తిరిగి రాలేకపోతున్నారు కూడా. మరి తన దగ్గర తన దగ్గరకు వచ్చే నాయకులనే నిలబెట్టుకోలేకపోతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, రేపు పొద్దున పార్టీని ఏం నిలబెడతారు అనే సగటు అనుమానం చాలామందిలో ఉంది. ఇప్పుడు అడ్వైజరీ కమిటీ ఇవ్వడం ద్వారా ఏం సంకేతాలు ఇచ్చారు? నేను ఏకపక్షంగా నేనేం నిర్ణయాలు తీసుకోను, నేను అందరూ చెప్తేనే తీసుకుంటాను, మనం ఇది ఒక పార్టీ, మన పార్టీకి ఒక రాజకీయ వ్యూహ కమిటీ, వ్యవహారాల కమిటీ ఉంటుంది, సో వీళ్ళందరూ నాకు సలహాలు ఇస్తారు, మనది ఇంత పెద్ద పార్టీ, ఇంతమంది సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు అని కేడర్కి ఒక సంకేతం ఇవ్వడం. కానీ కేడర్కి తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటారని? కేడర్కి తెలీదా ఆయన సలహాదారులను పెట్టినప్పటికీ ఎవరి సలహాలు తీసుకోరు అని? సో ఇక్కడ సరే ఆయన సలహాలు వింటారా లేదా అనేది పక్కన పెడితే ఓవరాల్గా ఒక కంక్లూజన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సీనియర్లు అయిన వాళ్ళు ఉండలేకపోతున్నారు. ఆ పార్టీలో కాస్త వ్యవహారం లోతుగా వెళ్ళిన తర్వాత లోతు తెలిసే కొద్దీ బయటకు వచ్చేస్తున్నారు. అయ్యో ఇక్కడ ఉండలేము, ఇక్కడ ఉండకూడదు, ఈ వ్యక్తితో కష్టం, ఈ వ్యక్తితో రాజకీయ అడుగులు వేయలేమని చాలామంది వెళ్ళి సగం ఇది లోపలికి వెళ్ళి లోపల మొత్తం చూసి అక్కడ వ్యవహారం తెలిసాక బయటకు వచ్చేసి తలోదారి చూసుకుంటున్నారు. కానీ వీళ్ళందరూ కూడా కీలకమైన వాళ్ళే, ఎంతో కొంత రాష్ట్ర రాజకీయాల్లో విలువ ఉన్న వ్యక్తులే. మేకపాటి గారు కానీ, ధర్మాన గారు కానీ, ఉమ్మా ఉమ్మారెడ్డి గారు కానీ, మోపిదేవి గారు కానీ, వీళ్ళ వీళ్ళందరూ కూడా. మోపిదేవి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి డైరెక్ట్గా. బాలినేని గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన మామయ్య అవుతారు. ఇట్లా చాలామంది ఉన్నారనమాట. మరి సలహా సీనియర్లను వదులుకొని సీనియర్లు లేకుండా ఏదో ఉన్న వాళ్ళతో నటించే వాళ్ళతో మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టి బూతులు మాట్లాడేవాడితో వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు ఏం రాజకీయం చేస్తారేంటో. Thank you.